హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఈరోజు మీ అందరికీ చాలా అంటే చాలా మంచి రెసిపీ, కమ్మటి రెసిపీ చూపిస్తాను. ఖాళీ ఉంటే ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. వెళ్ళే ముందు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి వీడియోస్ తీయాలన్న ఆలోచన నాకు వస్తుంది. కొంచెం ఎంకరేజ్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారని, ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ చాలా అంటే చాలా కమ్మటి పెసరపప్పు కిచిడి ఎంత చక్కగా సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ పెసరపప్పు వల్ల ఒంట్లో వేడి తగ్గి కడుపులో చల్లగా ఉండి ఆరోగ్యానికి ఎంతో మేలుందండి. కాకపోతే ఇది తినడం వల్ల గ్యాస్ వస్తుంది అంటారు, అది కూడా కొంతవరకు నిజమే. కాకపోతే గ్యాస్ రాకుండా ఎలా చేయాలి అంటే, ముందుగా ఈ పెసరపప్పుతో ఏ రెసిపీ చేసినా సరే ఒక 3-4 నిమిషాలు నూనె ఏం లేకుండా డ్రై రోస్ట్ చేసుకుంటే గ్యాసు అంతగా రాదనమాట. సో అలా చేసుకోండి. ఇది పిల్లలకి పెట్టడం వల్ల ఒంట్లో చలవ చేస్తుంది, వేడి చాలా వరకు తగ్గుతుంది. పెసరపప్పు చాలా మంచిదండి ఆరోగ్యానికి. దీంతో ఈరోజు మా పిల్లలకి కిచిడి చేస్తున్నాను, చాలా బాగుంటుంది. సింపుల్ వేలో చూపిస్తాను, పిల్లల కోసం కాబట్టే. మీరు కూడా నచ్చితే ఖచ్చితంగా ఈ రెసిపీని ఇలాగే ఫాలో అవ్వండి. ముందుగా 200 గ్రాముల వరకు లేదా ఒక కప్ అంతా పెసరపప్పును తీసుకొని కడగకుండా వేయించుకోండి. వేయించుకున్నాక ఒక గ్లాస్ పెసరపప్పుకి గ్లాసున్నర బియ్యం తీసుకొని ఈ రెండింటిని శుభ్రంగా కడిగి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక అర ఇంచు దాల్చిన చెక్క, పావు స్పూను పసుపు, అర స్పూన్ ఉప్పు వేసి దీన్ని బాగా ఉడికించుకోండి. పెద్దవాళ్ళైతే కొంచెం మేగ్గా ఉన్నప్పుడు తీసుకున్న, ఇదిగోండి చూపిస్తాను చూడు వీడియోలో, ఈ విధంగా ఉన్నప్పుడు తీసుకొని తాలింపు పెట్టుకున్నా సరిపోతుందండి. కానీ నేను ఇంకా కొంచెం అంటే కొంచెం సంగటి సంగటిగా అయిపోయేదాకా ఉంచుదామని అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు నోట్లోకి ఈజీగా జారిపోతుందని. సో మీకు కావాలంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, నాకు ఒక 15 నిమిషాల పైనే పట్టిందండి, ఒక 20 నిమిషాల దాకా పట్టింది మెత్తగా ఉడికించుకోవడానికి. చిన్నపిల్లల కోసం కాబట్టి నేను స్పైసెస్ కొంచెం తగ్గించి వేస్తున్నాను. పెద్దవాళ్ళు అయితే కొంచెం అంటే నూనె కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత దాల్చిన చెక్క నేను అర ఇంచు వేసాను కదా, ఒక ఇంచు వేసుకోండి. తర్వాత తిరగమాతలో కూడా నేను ఎండుమిరపకాయలు మాత్రమే వేస్తున్నాను, మీరు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా తాలింపు కోసం ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ వరకు నెయ్యి రెండింటిని వేసి అర స్పూను తిరగమాత గింజలు, అర స్పూను జీలకర్ర వేసుకోండి. పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది జీలకర్ర తినడం వల్ల. ఈ రెండు వేసాక చిటపట్లాడిన వెంటనే 3 ఎండుమిరపకాయలు తుంపి వేసుకోండి. ఒక పిడికెడు కరివేపాకు వేసుకోండి. మిరియాలు దంచి వేసుకుంటారండి పెద్దవాళ్ళకైతే, పిల్లలకి తినేటప్పుడు తగిలితే బాగోదని చెప్పి నేను మిరియాల పొడి వేశాను. ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని తాలింపు ఎర్రగయ్యాక ఈ పెసరపప్పు పొంగలి చూడండి, ఈ కిచిడి దీంట్లో వేసేసి ఈ విధంగా 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో తిప్పి తీసేస్తే సరిపోతుంది. ఇదే పెద్దవాళ్ళు తినే పని అయితే పచ్చిమిరపకాయలు, ఇంగువ, మిరియాలు కచ్చా పచ్చగా దంచి వేసుకుంటే సరిపోతుంది. చాలా మంచిదండి, కడుపులో చల్లగా ఉంటుంది. మీకు ఖాళీ ఉన్నప్పుడు ఖచ్చితంగా దీన్ని ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఫ్రెండ్స్, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది ఇలాంటి మంచి రెసిపీస్కి. ప్లీజ్.